Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశానమాట. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా రోజులాగే నేను ఉదయాన్నే లేచి పిల్లలు అయితే యోగాకు పంపిస్తున్నాను. ఇంకా నాకు ఓపిక లేదని వాళ్ళు పంపించలేదు అనుకోండి, మళ్ళీ వాళ్ళకి అలవాటు తప్పొద్దు అనమాట. అందుకనే నెమ్మదిగా లేపేసి పంపించేస్తున్నాను. ఇంకా ఉదయాన్న 6 నుంచి 9 గంటల వరకు చేసే పని మాత్రం ఎంత బాగోపోయినా స్కిప్ చేయడానికి లేదు. చేసామనుకోండి ఇంక అంతే, మధ్యాహ్నం పని బర్డెన్ అయిపోయి ఇంకా మనం రెస్ట్ తీసుకోవడానికి టైమే దొరకదనమాట. ఇంకా ఎక్కువ అలసిపోయినంత పని అయిపోద్ది. అందుకని అది మాత్రం అస్సలు స్కిప్ చేయను. ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకొని లేచిపోయి మరి పని అయితే మాత్రం చేసేసుకుంటున్నాను ఉదయాన్నే. చూడండి, ఒకవైపు అయితే బొంబాయి చట్నీ చేశాను, ఇంకొక వైపు అయితే రైస్ పెట్టేస్తాను అనమాట. ఇంకా అంబలైతే వండలేదు, కాసేపు ఆగి వండుదాం అనేసి. కొంచెం టమాటా పచ్చడి చేద్దామని పిల్లలకి, అదే టమాటా పులుసు కాదు పచ్చడి కాదు, రైస్లో కలుపుకోవడానికి అవుతుంది కదా, అలా చేసేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు మిరపకాయలు వేపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి అవన్నీ వేగిన తర్వాత టమాటాలు వేసి ఉప్పు పసుపు వేస్తాం అనుకోండి, మగ్గిపోద్ది అనమాట దగ్గరగా. ఇదే కొంచెం సింపుల్గా అవుతుంది అనమాట. అందుకనేసే అదేటో కానీ ఏ ముహూర్తాన్ని జ్వరం వచ్చిందో ఇది మాత్రం తగ్గట్లేదు అస్సలు, ఇదేదో ఇబ్బందిలా అనిపిస్తుంది. చూడండి, అలానే ఇడ్లీ పెడుతున్నాను అనమాట ఈరోజు. ఇడ్లీ అయితేనే ఇంకా మనం పొయ్యి దగ్గర ఎక్కువసేపు నిల్చునే పని ఉండదు కదా, ఇడ్లీ పెట్టేసి మనం మిగతా పని చేసుకోవడానికి టైం ఉంటుంది. ఓపిక లేనప్పుడు ఇడ్లీయే బెస్ట్ ఆప్షను, హెల్తీ కూడా కదా, అందుకనేసి. ఇంకా చూడండి, ఇలా అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇంతకుముందు ఇడ్లీలు పెడితే ఇందులో ఏదో ఒకటి వేసేదాన్ని అనమాట, క్యారెట్ కాజు అలాంటివి. ఇప్పుడైతే వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ బ్రేక్లో క్యారెట్ అవి పెడుతున్నాను కదా, మళ్ళీ ఇడ్లీలో పెడితే కూడా వాళ్ళు తినడానికి ఇష్టపెట్టుకోవట్లేదు. ఇంకా మరీ అంత స్ట్రిక్ట్గా పెట్టాల్సిన అవసరం లేదులే అనేసి పెట్టట్లేదు అనమాట. ఇంకా దానికి తోడు ఈ వీక్ సంతకు కూడా వెళ్ళదు. ఇంకా వెజిటేబుల్స్ అవి కొంచెం కొంచెం అవసరమైనప్పుడల్లా సూపర్ మార్కెట్లో తెచ్చేసుకుంటున్నాం అనమాట. సంతకి వెళ్తేనే వారానికి సరిపడా ఒకేసారి తెచ్చుకుంటాం. సూపర్ మార్కెట్లో అయితే మాకు ఏం కావాలో అవే తెచ్చుకుంటాం అనమాట, మార్నింగ్ వెళ్ళి. ఇంకా అలా ఉంటుంది. అయితే ఒకవైపు ఇడ్లీ చట్నీ, ఇంకా రైస్ అయితే అయిపోయింది. కొంచెం టమాటా పచ్చడి అయితే ఉడుకుతుందనమాట. అది కూడా అయిపోతే ఇంకా లంచ్ బాక్స్లో అయిపోయినట్టే. ఈరోజు లంచ్ అయితే చాలా సింపుల్గా చేస్తున్నాను. ఇంకా ఈరోజైతే సింపుల్గా ఉంది, ఒక్కొక్క రోజు సింపుల్గా ఉంటుంది కదా అలా అని. నిన్న ఈవినింగ్ స్నాక్స్లో పాప్కార్న్ కావాలన్నారు పిల్లలు, అందుకని కొన్ని ఎక్కువ బటర్ వేసి వేపేసి కొన్ని వాళ్ళకి పెట్టేసి మిగతావైతే ఒక డబ్బాలు వేసి పక్కన పెట్టాను. ఈరోజు మార్నింగ్ స్నాక్స్లా పెట్టడానికి పనికొస్తాయి కదా అనేసి, రోజు ఫ్రూట్స్ ఎందుకులే అనేటట్టు. ఇంకా ఆఫ్టర్నూన్ స్నాక్స్ అయితే పాప్కార్న్ అనమాట. ఇప్పుడు మార్నింగ్ స్నాక్స్ లాగా అయితే చిన్న పాపకి ఒకవైపు పాపాయ పెడుతున్నాను, మరొక వైపు మస్క్మెలాన్ పెడతాను అనమాట. చిన్న పాపకి పాపాయ ఇష్టం, అది కొంచెం చల్లారిన ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత అయినా తింటుంది. పెద్ద పాప మాత్రం ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు చల్లగా అయితేనే తింటుంది పాపయ్య, లేదంటే తినడానికి ఇష్టపెట్టుకోదనమాట. అందుకే తనకు పెట్టట్లేదు, తనకు ఓన్లీ మస్క్ మిలాన్ ఒక్కటే పెడుతున్నాను. చిన్న పాపకైతే ఒకవైపు పాపయ్య, మరొక వైపు మస్క్ మిలాన్ పెట్టేస్తానమాట.
మ్యాక్సిమం నేను ఇంట్లో ఉన్న వస్తువులే మాత్రం పెడతాను పిల్లలకి. బయట జంక్ ఫుడ్ కానీ ఇంకా పఫ్లని బన్నులని అలాంటివి అయితే ఎక్కువ పెట్టడానికి ఇష్టపెట్టుకోను అనమాట. చాలా రేర్ అవి. ఇంకా మార్నింగ్ స్నాక్స్, ఆఫ్టర్నూన్ స్నాక్స్ అయితే ఇలా పెట్టేశాను. ఇంకా ఓపిక లేదు కదా, ఏదో ఒకటి బయట నుంచి తెచ్చి పెట్టేద్దామని అంటారు, కానీ వద్దులేండి, మళ్ళీ ఇలానే కదా కొంచెం సిక్ అయినా సరే చాలా తలనొప్పి అయిపోద్ది. మనం వీలైనంత వరకు కొంచెం కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవడం బెటర్ ఏమోననేసి చిన్న చిన్నవి అయితే జాగ్రత్త తీసుకుంటాను, మరీ అంతగా హైఫైలో చేయకపోయినా. చూడండి ఇలా అయితే కొంచెం ఇద్దరికి బాక్స్లో రైస్ కూడా వేసాను. ఇంకా టమాటా పచ్చడి అయితే కొంచెం ఉడకాలి. ఇది టమాటా పచ్చడి కాక పులుసు కాకుండా చేస్తారనమాట. ఇంకెంతకన్నా ఏమేమి చేయాలంటే అస్సలు ఓపిక రావట్లేదు. కొంచెం నైట్కి ఏదైనా మంచి డిన్నర్ చేద్దామని అనేటట్టు చేస్తానమాట. ఇంతలోపు మా చిన్న పాప యోగా నుంచి వచ్చింది. కొంచెం ఉప్పు చూడమ్మా అంటే చూస్తుందనమాట. కొంచెం పుల్లగా ఉంది ఉప్పు వేయాలి అంటుందన్నమాట. ఇంకా వాళ్ళకి ఉప్పు చూడడం తెలియలేదు, కానీ రైస్లో కలుపుకుంటే చప్పగా ఉంటే టేస్ట్ లేదని అర్థమవుతుంది కదా. అప్పుడు ఇంటికి వచ్చి చెప్తారనమాట, మమ్మీ అందరూ ఉప్పు లేదు కారం లేదనేసి. అందుకనేసి నేను కూరలు ఏవైనా సరే వండేటప్పుడు ఫస్ట్ ఇద్దరికి చూపిస్తాను. ఇంకా మా పెద్ద పాప అయితే కొంచెం బాగానే చెప్తుంది రండి, చిన్న పాపకి ఏం తెలియదు కానీ అది తిన్నప్పుడు చెప్తుంది. ఇప్పుడు అందులో ఉప్పు చూడమ్మా అంటే చెప్పలేకపోద్ది అనమాట. అలానే రోజు ఇవే వీడియోలు కాకుండా డిఫరెంట్గా ఏవైనా వీడియోస్ చేద్దామని అంటే నాకైతే కామెడీ చేయడం అయితే రాదనమాట. అలాగని నాకు వీడియో ఇంకేమైనా చేస్తే వీడియో తీయడానికి పిల్లలు కూడా ఉండరు కదా, స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా ఇదే కంఫర్ట్ అనిపిస్తుంది ప్రస్తుతానికైతే. దీంతోపాటు ఇంకా డే అంతా ఎలా జరుగుతుంది అనేది కూడా పెడుతున్నాను కదా, అలానే vlogs కూడా. vlogs అంటే ఎట్లానే ఉంటాయి అనుకుంటున్నాను నేను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఇలాంటి వీడియోస్ చూసేదాన్ని అనమాట. ఎవరైనా బాక్స్లు ఎలా పెడుతున్నారు లేదంటే ఏం చేస్తున్నారు అలాంటివన్నీ. సో అందుకనేసి నాకు వాటి మీద ఎక్కువ ఐడియా ఉంది, వేరే వాటి మీద లేదు. ఇప్పుడిప్పుడే ఇంకా యూట్యూబ్ వీడియోల మీద కొంచెం సీరియస్గా తీసుకుంటున్నాను కాబట్టి ఇంకా ముందు రోజుల్లో ఏమైనా బెటర్గా ఉండే వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. కొంచెం నాకు హెల్త్ సెట్ అయిన తర్వాత ఏం చేయాలనేది ఆలోచిస్తాను అనమాట. ప్రస్తుతానికైతే రోజు నా డే vlogs అయితే పెడదాం అనుకుంటున్నాను. అలానే చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు నాకు, చాలా చాలా thanks అండి. అదే హోమ్ టూర్ ఒకటి చేయమని కూడా చాలామంది నాకు చాలా ఎక్కువ సార్లు వచ్చి ఎక్కువ కామెంట్లు అయితే హోమ్ టూరే ఉందన్నమాట. హోమ్ టూర్ చేయడానికి వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, అటు నుంచి సంగీతం క్లాస్ ఉంటుంది, ఇంకా పెద్ద పాప అయితే 6కి వచ్చి మళ్ళీ దానికి స్కూల్లో హోంవర్క్స్ ఇస్తారనమాట. చిన్న పాపకి అయితే సంగీతం క్లాస్ ఉంటుంది, హోంవర్క్స్ ఉంటాయి. సండే రోజు చేయమంటే అస్సలు చేయరు, మా ఆయన ఉంటే అసలు చేయడానికి ఒప్పుకోరనమాట. వద్దులే సండే రోజు కూడా వీడియోలు అంటే పెట్టి పిల్లలకి ఇబ్బంది పెడతామని తిడతారు. అందుకని నేను హోమ్ టూర్ వీడియో చేయలేకపోతున్నాను. నాకు ఎక్కువ కామెంట్స్లో వచ్చేదైతే మాత్రం హోమ్ టూర్ అని ఉంది, ఖచ్చితంగా చేస్తారనమాట. అలానే కొంచెం ఇల్లు కూడా పై పైన సర్దించేసి అప్పుడు చేద్దాంలే అనేటట్టు చేస్తున్నాను. సమ్మర్లో చేద్దాం పిల్లలకి సెలవులు కదా అనుకున్నాను, కానీ చుట్టాలు రావడం, ఊరు వెళ్ళడం, తిరగడాలు ఎక్కువ అయిపోయాయి కదా, అందుకనే చేయలేదు. హోమ్ టూర్ చేయడానికి మరీ ఏం లేదనమాట, చాలా సింపుల్గా చిన్న ఇల్లు అనమాట. కానీ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా చేస్తాను హోమ్ టూరు. అలానే చూడండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇద్దరికి టిఫిన్ ప్లేట్స్లోనే పెట్టాను. కొంచెం టమాటా పచ్చడి పక్కన వేసి పెట్టాను. అలానే బొంబాయి చట్నీ ఇంకా ఇడ్లీ కూడా పెట్టేశారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత పిల్లలిద్దరూ జడలేసుకొని స్కూల్కి వెళ్ళడానికి గొడవలాడుకుని వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా వాళ్ళ స్కూల్కి నేనే దించి వచ్చాను ఈరోజు. చూడండి, వాళ్ళిద్దరిని దించేసి ఇలా కాసేపు బాల్కనీలో నిల్చున్నాను. అసలు లోపలికి వెళ్ళి పని చేయాలని ఇంట్రెస్టే లేదు. ఈరోజు అయితే పెద్ద మందారం పువ్వు పూసింది మన మందారం మొక్కకి. చూడండి, వారానికి ఒక పువ్వు పోస్తుంది, పర్లేదు. ఇక్కడ ఉన్న మొక్కలన్నిటి మీద దానికి ఇంకా కనకాంబరాలు ఆ రెండే పోస్తున్నాయి అనమాట. మా చిన్న పాప స్వెటర్ వేసుకొని స్కూల్కి వెళ్ళింది, కానీ అసలు మళ్ళీ మధ్యలో చెప్పేసింది వేడిగా ఉంది మమ్మీ వద్దు మమ్మీ అనేసి. అదేంటో అలాంటి పనులన్నీ చేస్తారనమాట. గొండి ఉదయాన్నే కొబ్బరి నీళ్ళు కొట్టేసి పిల్లలకైతే ఇచ్చారనమాట. యోగాకి వెళ్ళక ముందే లేవగానే బ్రష్ చేసిన వెంటనే వాళ్ళకి ఒక్కొక్క గ్లాస్ కొబ్బరి బొండం నీళ్ళు ఇచ్చేసి, నాకు కొబ్బరి బొండం నీళ్ళు పక్కన అలానే పెట్టాను, వాళ్ళు వెళ్ళిపోయి నాకు తాగుదామనేసి. ఇంకా నాకు ఏదైనా కాఫీ అయినా టీ అయినా ఇలా కొబ్బరి నీళ్ళు అయినా ఏమైనా అయితే మాత్రం గబగబా తాగడం ఇష్టం ఉండదు. కొంచెం ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని అదేదో పనిలాగా తాగితేనే ఇష్టం అనమాట. అది పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇలా బాల్కనీలోకి వచ్చేస్తాను, ఏదైనా కాఫీ అయినా టీ అయినా పట్టుకొని. ఇంకా మొక్కల దగ్గర నిల్చొని చుట్టుపక్కల అలా జనాలు వెళ్తూ వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ చూసుకొని పార్క్లో కూడా అప్పుడప్పుడు కొంతమంది వచ్చి చిన్న చిన్న షూటింగ్స్ అవుతాయి అనమాట. ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ చేసిన వాళ్ళు, యూట్యూబ్వి చేస్తారు కదా కొంచెం చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ లాగా, అలాంటివన్నీ జరుగుతుంటాయి ఒక్కొక్కసారి. ఇంకా రోజు తప్పించి రోజు ఏదో ఒకటి అలాంటివి జరుగుతాయి అనమాట. అవన్నీ చూసుకుంటూ ఇంకా కాఫీ అయినా టీ అయినా ఇలాగ ఏవైనా తాగాలంటే తాగుతారనమాట. కాసేపు మొక్కల దగ్గర నిల్చొని. ఈ కరివేపాకు మొక్క ఎందుకు ఆకులన్నీ వాడిపోతున్నాయి, చిన్న మొక్క పెరిగింది మళ్ళీ దాంట్లో ఆకులన్నీ కూడా ఎండిపోయి వాడిపోతున్నాయి అనమాట. అదనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొబ్బరి నీళ్ళు తాగేసిన తర్వాత ఈ జ్వరం వస్తే ఎక్కువ పాపాయ తింటే మంచిదంట కదా. ఇప్పుడు పేషెంట్ అనమాట, నాకు పేషెంట్కి ఏవేవి కావాలో అన్నీ తెచ్చి ఇంట్లో పెడుతున్నారు తినమని తాగమని. కొబ్బరి నీళ్ళు నా కోసమే తెచ్చారు, కానీ పిల్లలకు కూడా ఇచ్చారనమాట. వాళ్ళకు కూడా వేడి చేస్తుంది కదా అందుకని. అలానే ఒక పాపాయ కూడా కట్ చేసి పక్కన పెట్టారనమాట. ఉదయాన్నే మా ఆయన లేచి పాపాయ కట్ చేసి పక్కన పెట్టేసి కొబ్బరి బొండం నీళ్ళన్నీ ఒక గిన్నెలోకి పెట్టేసి పిల్లలకి ఇచ్చారనమాట. నాకైతే పక్కన పెట్టారు, నేను అలా తాగనని తెలుసు, అందుకే నేను నచ్చినప్పుడు తాగు ఎలాగైనా తాగు అని చెప్పి పెట్టారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి మనకు మందారం పువ్వు పూసింది కదా చక్కగా, కనకాంబరం తెంపి అమ్మవారికి పెట్టాను. ఈ మందారం పువ్వు అయితే వెంకటేశ్వర స్వామికి పెట్టేసి పూజ కూడా చేసుకున్నాను. మార్నింగ్ 6 నుంచి నా పూజ అయ్యేసరికి 10, 10:30 అవుతుంది అనమాట. ఈ పీరియడ్ మాత్రం అస్సలు నేను మిస్ అవ్వను, ఖచ్చితంగా చేసేసుకుంటాను. కొంచెం ఓపిక లేకపోయినా కూడా లేచిపోతాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఒక 2-3 వీడియోల క్రితం చెప్పాను కదా, ఇలా మా ఇంట్లోని పని హెల్ప్ చేయడానికి వస్తుంది కదా కుమారి, వాళ్ళ పాప స్కూల్కి వెళ్ళట్లేదు అనేసి. ఇంకా మాకు తెలిసిన వాచ్మెన్ని వాళ్ళు వీళ్ళు అడిగితే ఇక్కడ ఒక స్కూల్ ఉంది తక్కువ ఫీజులో అన్నారనమాట. ఇంకా నాకు ఈ మధ్యన హెల్త్ బాగోక వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు కొంచెం పర్వాలేదు అనమాట. ఇప్పటికే స్కూల్ స్టార్ట్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది కదా, ఇప్పటి వరకు వెళ్ళకపోతే అది ఇంట్లోనే ఉంది. అలాగే నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇంకా అందుకనే తీసుకుని వచ్చామన్నమాట ఇంట్లో పని అయిపోయిన తర్వాత. ఇగోండి ఈ స్కూల్ ప్రిన్సిపల్ మేడం అయితే ఈవిడే అనమాట. చాలా బాగా మాట్లాడారు. ఇంకా ఇక్కడ ఎక్కువ మంది వాచ్మెన్ పిల్లలే చదువుతారంట. అండ్ ఇది మదర్ తెరీసా ఫౌండేషన్ అనేసి రాసి ఉంది. మరి శాంతినికేతన్ స్కూల్ పేరు వచ్చేసి మిషనరీ స్కూల్ అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఫీజు కూడా తక్కువగానే ఉంది. ఆ మేడంతో కూడా మాట్లాడాము, వీళ్ళు ఫీజు పే చేసుకోలేరండి కొంచెం తగ్గియండి అంటే తగ్గించారనమాట.
ఇంకా వెంటనే పుస్తకాలు కూడా తీసేసుకున్నాం, యూనిఫామ్ కూడా తీసేసుకొని ఇంకా స్కూల్కి పంపించమని అయితే వాళ్ళ మమ్మీకి చెప్పాను నేను కొంచెం మంచిగానే, ఎందుకంటే ఆ మినిమం అయినా నేర్చుకోవాలి కదా అనేసి. అయితే తను ఓకే అన్నది. మీలాగే తను కూడా పని చేసుకోకూడదు కదా, చిన్న చిన్న సూపర్ మార్కెట్లో పని చేయాలన్నా కూడా ఇప్పుడు 10th class qualification అడుగుతున్నారు కదా, అదైనా ఉండాలి కదా, నీలాగా మళ్ళీ ఇంటి పనికి పంపిస్తావా అని చెప్తే సరే మేడం అనేసి జాయిన్ చేసింది. ఇంకా నెమ్మదిగా ఉన్నప్పుడన్నా కొంచెం కొంచెం కట్టినా పర్వాలేదు అన్నారనమాట మేడము. లేదంటే మంత్లీ ఒక 1000 500 చప్పునైనా కట్టేయమన్నారు. ఇంకా అన్నీ నీట్గా చెప్పేసి ఎలా కట్టాలి ఏం చేయాలని చెప్తే సరే అన్నారనమాట. ఇగోండి ఇంకా బుక్స్ యూనిఫామ్ తీసుకుని అయితే వచ్చాము. కొంచెం మనీ అయితే ముందు పే చేసామన్నమాట. అవన్నీ పే చేసి అవన్నీ అయితే పట్టుకుని వచ్చేసాము. ఇగోండి కుమారి వాళ్ళ పాప తనే అనమాట. చూడండి ఇంకోండి యూనిఫామ్స్ అన్నీ పట్టుకుంది. చాలా సరదాగా ఉందన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోకుండా అమ్మ దగ్గరే ఉంటామనేసి. పిల్లలకి ఏదైనా సరే అమ్మ దగ్గర ఉన్నంత ఫ్రీనెస్ ఎక్కడ ఉండదు కదా, మనం ఊరికే వీలు కాక పెడతాం కానీ ఇంకా చాలా హ్యాపీ, లోపల లోపల హ్యాపీ అయిపోతుంది. ఇంకా వాళ్ళకి అన్నీ అప్పచెప్పేసి నేను ఇంటికైతే వచ్చానమాట. పిల్లలు కొన్ని స్కెచ్లు ఇవి ఏవో ప్రాజెక్ట్ ఉందంట, ఇంకా చార్ట్ గట్ట తెమ్మంటే అవన్నీ పట్టుకుని వచ్చేసాను. జ్వరం రావడం కాదు కానీ ఈ వేసవికాలంలో తిరగడం, ఈ జ్వరాలు అన్నీ అదొకలా అయిపోయామన్నమాట మనుషులు. ఇంకా పనంతా అయిపోయినాక ఇంటికి వచ్చి ఇంకా లంచ్ చేసి పడుకొని ఈవినింగ్ మా హస్బెండ్ నేను అలా బయటకు వచ్చాం. ఎందుకంటే ఈ వీక్ సంతకెళ్ళలేదు కాబట్టి వెజిటేబుల్స్ తీసుకుందామని. అలానే ఈరోజు వెడ్నెస్డే అనమాట ఈ vlog. వెడ్నెస్డే రోజు మా ఇంట్లో ఖచ్చితంగా నాన్ వెజ్ వండుకుంటాం అనమాట. ఇంకా మధ్యాహ్నం ఓపిక లేదని వండలేదు కదా, నైట్ కోసం తీసుకుందామని ఇలా నందూస్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ఫిష్ చూడండి ఎలా చేస్తారో ఐస్ మధ్యలో కదా. అలానే మటన్ తీసుకుంటున్నాం మేమైతే. ఇక్కడ మటను, చికెను, ఫిష్ అన్నీ ఉన్నాయి. ఇదైతే లైవ్ ఫిష్, దీన్ని కొరమేనో ఏదో అంటారు కదా అదనమాట. చూడండి అలా తిరుగుతున్నాయి, బతికే ఉన్నాయి. ఇవి బయటకు తీసుకొచ్చి చంపేసినా కూడా కదులుతాయి కదా ఆ చేపలు అనమాట. అలానే పక్కనే ఇన్స్టెంట్గా వండుకునే కొన్ని కొన్ని చపాతీవి ఇంకేవేవో ఉన్నాయన్నమాట. ఇన్స్టెంట్గా అలా ఆయిల్లో ఫ్రై చేసి తీసేసుకునేవి ఫ్రీజర్లో పెట్టారు కదా. ఇవి అన్నీ కొంచెం పని చేసుకోవడానికి తీరిక లేని వాళ్ళకి, టైం లేని వాళ్ళకి, బద్దకున్న వాళ్ళకి పనికి వస్తాయి అనమాట. అందుకే నేను పెట్టినట్టుంది. ఈ చేపలు చూడండి, నేను కాలుతో ఇలాగా సౌండ్ చేస్తుంటే ఇంత బాగా కదిలిపోతుంది అనమాట. అకుండా అక్కడైతే మా మటనే కొడుతున్నారనమాట. అది కొట్టగానే వెళ్ళిపోవడమే. ఇదైతే బాగుంది ప్యాకింగ్ అంతాను. నేనైతే ఎప్పుడు నాన్ వెజ్ షాపులకి వెళ్ళను కదా, ఇంకా తెలుసుకోవాలి కదా ఎప్పుడైనా అవసరం అవుతుంది అనేసి ఈరోజే తీసుకొని వెళ్ళారనమాట. కొండి ఆ ప్యాకింగ్ అయితే బాగా చేశారు. చూడడానికి పేపర్ లాగే ఉంది కానీ ఓపెన్ చేయడానికి మాత్రం చాలా గట్టిగానే ఉంది. చూడండి చేతితో తీయడానికి అయితే రాలేదు, మళ్ళీ చాక్తో ఓపెన్ చేస్తే కానీ ప్యాకింగ్ కూడా బాగానే ఉంది. ఇది ఎప్పుడో పాత షాప్ అంటే ఇది కూడా ఒక సూపర్ మార్కెట్ లాగా అనమాట. చికెన్ మటన్కి సూపర్ మార్కెట్. నార్మల్గా బయట ఉన్నవేమో సంతలో వెజిటేబుల్స్ లాగా అలాగనమాట. చికెన్ అయితే మటన్ అయితే ఫ్రెష్గానే ఉంది.
ఇలా అయితే నీట్గా ఒక 2-3 సార్లు కడిగేశాను. అక్కడ దీన్ని కట్ చేసిన వాళ్ళు కూడా కొంచెం నీట్గానే హ్యాండ్స్ గట్రా గ్లౌజెస్ వేసుకొని అలానే కట్ చేశారు, బాగుంది. ఇంకా అక్కడైతే సర్వీస్ కూడాను. ఇంకా అక్కడి నుంచి తీసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా మటన్ నీట్గా కడిగేసి దాంట్లో ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కారం వేసాను. ఈ కారం అయితే ఊరి నుంచి వచ్చిందనమాట, మసాలా కారం, అందుకని గరం మసాలా వేయలేదు. ఇంకా పెరుగు కూడా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, చికెన్కి అన్నీ మటన్కి అన్నీ బాగా పడతాయి, వేగంగా ఉడికిపోద్దట కూడాను. అందుకనేసే జామ్ ఉంది కదా, జామ్ మా చిన్న పాపకి చాలా ఇష్టం అనమాట. స్పూన్లో వేసుకొని నోట్లో పెట్టుకుని అదే పనిగా తింటుంది ఇష్టం అని. ఇంక ఈ మటన్ కర్రీ ఎలా వండాలి అనేది నేను ఒక వీడియోలో పెట్టాను అనమాట ఆల్రెడీ, అందుకని ఈ వీడియోలో అయితే పెట్టట్లేదు, జస్ట్ అలాగా షార్ట్ కట్లో అయితే చూపించేస్తాను. నైట్ డిన్నర్లో ఒక మటన్ వండుకున్నాం అనమాట ఈరోజు. ఇంకా డిన్నర్ కూడా అయిపోయిన తర్వాత ఒకే ఒక మామిడి పండు ఉంది మా ఫ్రిడ్జ్లోని. ఈ ఇయర్కి ఇదే లాస్ట్ అనుకుంటాను, ఇంకా వర్షాలు పడుతుంది కాబట్టి మామిడి పళ్ళు అయితే మరి దొరకవు. ఆ ఒక్క మామిడి పండు కట్ చేసి చిన్న చిన్న ముక్కలు అందరికి ఇచ్చానమాట.
మార్నింగ్ 6 to night 9 వరకు ఈ డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching.